విద్యార్దుల్లో నైపుణ్యాలను పెంపొందించడానికి నారాయణ విద్యా సంస్థలు వినూత్న కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్నాయని నారాయణ విద్యా సంస్థల క్లస్టర్ ప్రిన్సిపల్ వేదవతి శ్రీను మన్నం అన్నారు. ఒంగోలు సంతపేట నారాయణ పాఠశాలలో జిల్లా స్థాయి అబాకస్ ఫైనల్ పోటీలను నిర్వహించారు. ప్రకాశం జిల్లాలోని 11 నారాయణ పాఠశాలల నుండి వచ్చిన విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొన్నారు. అబాకస్ బ్రెయిన్ బ్యాటిల్ పేరుతో నిర్వహించిన ఈ పోటీలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నారాయణ విద్యా సంస్థల కోఆర్డినేటర్ స్వాతి మాట్లాడుతూ, ఎప్పటికప్పుడు కొత్త కొత్త కార్యక్రమాలతో విద్యార్థుల్లో ప్రతిభను వెలికితీసే ప్రయత్నాలను చేస్తున్నామన్నారు. నారాయణ విద్యా సంస్థల్లో 1వ తరగతి నుండి అబాకస్ బోధించడం జరుగుతుందన్నారు. ఇది విద్యార్థుల్లో ఏకాగ్రత, వేగం, చురుగ్గా ఆలోచించడం వంటి వాటిని పెంపొందిస్తుందన్నారు. నారాయణ ఒంగోలు సంతపేట ప్రిన్సిపల్ వాసంతి మాట్లాడుతూ, మెసపటోనియా నాగరికత కాలంలోని అబాకస్ విద్యార్థులకు గణితం సులభంగా నేర్చుకోవటానికి దోహదం చేస్తుందన్నారు. నారాయణ విద్యా సంస్థల్లోని ఉపాధ్యాయులకు అబాకస్పై శిక్షణా తరగతులను కూడా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏజీఎం పెద్దిరెడ్డి, జెడ్సీఓ స్వాతి, విరూప్తో పాటు అధ్యాపక, అధ్యాపకేతర బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
చెప్తున్నాను నేను. Parents are the main person to show the
Your left hander. You are left hander.
Don't stop, ma.
Ma, don't start the exam. Just
Good morning, everyone. Today is very auspicious day for the Narayana Group because from the 11 branches of Narayana schools of Prakasam district, student came to Ongole Santapeta branch for participating the grand finale of Abacus competitions. As you know, Abacus competition and discipline of Abacus is very important to kids to develop mind and hand coordination and build the competition among the students to develop their skills and can apply these skills in further life. Thank you everyone. Thank you so much.
This is Srinu Mannam, Cluster Principal of Narayana Institutions, Prakasam District. We are conducting here the Abacus finale at district level. Before this, 3 levels are completed at branch level. The filtered students, whoever selected for the finale, they came here along with their parents.
Here the abacus training we are giving from class 1 onwards. Nowadays, for the competitive world, the students are going to train from primary level. In Narayana institutions, we are providing that opportunity to the students for the speed calculations in mathematics to gain.
అందరికీ నమస్కారం అండి. నేను సంతపేట బ్రాంచ్ ప్రిన్సిపల్ని. ఈరోజు ఇక్కడ మా స్కూల్ క్యాంపస్లో 10 బ్రాంచెస్కి నారాయణ స్కూల్స్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్న 10 బ్రాంచెస్కి అబాకస్ గ్రాండ్ ఫినాలే జరుగుతుంది. దాని టైటిల్ వచ్చేసి అబాకస్ బ్రెయిన్ బ్యాటిల్. ఇది 4 లెవెల్స్ స్కూల్ లెవెల్లో కంప్లీట్ చేసుకొని పిల్లలు ఇక్కడ ఫైనల్స్కి వచ్చారు. వర్క్షాప్స్లలో ఇచ్చి వాళ్ళని పిల్లలకి ట్రైన్ చేయటానికి తయారు చేసి పిల్లలు ప్రతిరోజు అబాకస్ క్లాసెస్ జరుగుతాయి మా స్కూల్స్లో. 1 to 5 classes compulsory classes జరుగుతాయి. దాని తర్వాత ఇలా కాంపిటీషన్స్ పెట్టి వాళ్ళలో టాలెంట్ని ఇంప్రూవ్ చేయటానికి నారాయణ సంస్థ వాళ్ళు ఈ కార్యక్రమాలన్నీ చేపడుతున్నందుకు ఇది మాకు చాలా గర్వంగా ఉంది. ఇలాగే మా పిల్లలు ఇంకా అన్ని పోటీ ప్రపంచంలో ఇంకా రాణిస్తారని మేము గర్వంగా చెప్తున్నాం.
నమస్కారం అండి అందరికీ. నా పేరు స్వాతి. నారాయణ స్కూల్స్లోని ప్రకాశం డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా నేను వర్క్ చేస్తున్నాను ఇక్కడ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి. సో ఇక్కడ ప్రస్తుతం వెన్యూ ప్రిన్సిపల్ మన వాసంతి మ్యామ్ ఏమైతే చెప్పారో అలా అబాకస్ కాంపిటీషన్ అన్ని బ్రాంచెస్లోని 4 లెవెల్స్ కంప్లీట్ చేసుకొని ఇక్కడ దాకా తీసుకొచ్చాం. పిల్లలందరూ ఒక టైం లిమిట్తో ఇది ఒక ఎగ్జామ్ జరుగుతూ ఉంటారు చేసాము. సో నెక్స్ట్ ఫర్దర్ ఫ్యూచర్లో కూడా మా ఎలాంటి కాంపిటీషన్స్ ఇంకెన్నో చేయాలనుకొని కోరుకుంటూ నారాయణ సంస్థకి చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.